ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ఫోన్ ద్వారానే అన్ని సమస్యలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి సమస్యలున్నా సరే వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఎటువంటి సమస్యలున్నా సరే గురువు గారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. వంద శాతం ఈ గురువు గారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. గురువు గారి phone number nine one seven two double zero one eight one seven. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, వారం రోజుల క్రితమే నీ వాళ్ళే నీపై చెడు ప్రయోగం చేశారు. నువ్వు పడ్డ కష్టాలకు కారణం కూడా ఇదే. అదేంటో ఇప్పుడే తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీకు వారం రోజుల క్రితమే నీపై చెడు ప్రయోగం జరిగిందనేది నీకు తెలుసా? ఈ యొక్క ప్రయోగం వల్ల నువ్వు ఎన్నో కష్టాలు అనుభవిస్తున్నావు, నువ్వు ఎన్నో ఇబ్బందులు పాలవుతున్నావు. ఆ ఇబ్బందుల వల్ల నీ జీవితం నువ్వు నరకయాతన అనుభవిస్తున్నావు. ఏం జరిగింది, నా జీవితం ఎందుకు ఇలా అయిపోయిందని మనసులో వేదన పడుతూ ఉన్నాను. నేను ఎక్కడ తప్పు చేశాను, నాకెందుకు ఇలా జరిగింది, నాకు ఇంత నష్టం ఎందుకు వచ్చింది, నా ఆరోగ్య సమస్యలు ఏంటి ఇలా ఇబ్బందుల మీద ఇబ్బందులు వస్తున్నాయి, అనవసరంగా మాటలు పడాల్సి వస్తుంది, నన్ను ఎందుకు అందరూ అపార్థం చేసుకుంటున్నారు, ఎందువల్ల ఇలా జరుగుతుంది, అనుకోని ఖర్చులు ఎప్పుడూ లేదే ఇలా అని డబ్బు కోసం ఎవరిని అడిగినా సరే నాకు రావడం లేదు, అవసరానికి అప్పు కూడా పుట్టడం లేదే, ఎందుకు ఇంత ఇబ్బంది పడుతున్నానని ఎక్కువగా ఎన్నో విధాలుగా నీ మనసు ఎంతగానో నలిగిపోతుంది. ఈ రోజు ముగిసిపోతుందిలే, రేపు ఎలా చేద్దామన్న వేదనతో పడుకుంటున్నావు. దానివల్ల నీకు నిద్ర లేక రేపటి రోజున ఏం చేయాలి, ఎలా చక్కబెట్టాలి, ఎలా సద్దుమణుగవుతుంది రేపటి రోజు అనే ఒక ఆందోళన నీకు పట్టుకుంది బిడ్డ. దానివల్ల ఎక్కడ నీకు నిద్ర పడుతుందో చెప్పు. సరిగ్గా తిండి కూడా తినకుండా, ఎవరితో మాట్లాడకుండా తదేకంగా ఆలోచిస్తున్నావు. ఏమీ అర్థం కావడం లేదు కదా. నీ సమస్యకు పరిష్కారం అనేది నువ్వు వెతుక్కోలేకపోతున్నావు. ఇటువంటివన్నిటికీ కూడా ఒక ముగింపు అనేది నీ బాబా చెప్తానమ్మా. నీ బాబాను నీకు అండగా ఉన్నాను కదా. నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావు, నీకేం జరుగుతుంది, నీ ఇబ్బందులకు కారణం ఏంటని తెలుపకుండా ఉంటానా చెప్పు. నువ్వు స్వతగా ఎంతో మంచివాణ్ణి, నువ్వు చాలా సున్నితమైన మనసు గలవానివి, ఎంతో దయాగుణం కలవాణివి. బాబా మాటలు వింటూ నువ్వు మంచి మార్గంలో నడుస్తూ ఉన్న బిడ్డవి. ఇలాంటి బిడ్డకి ఇలాంటి కష్టాలు రాక ఎలా వస్తాయి చెప్పు. ఏంటి బాబా, మంచితనంగా ఉంటే కష్టాలు వస్తాయా ఏంటి అని అన్యాయంగా అంటున్నావు కదమ్మా. ఇతరులు ఒప్పించకుండా నిజాయితీగా ఎవరూ ఆశించకుండా ఉంటావో, ఎవరు కూడా నిన్ను అనవసరంగా నిన్ను ఎందుకు వారిని మాట అనేశానని తర్వాత బాధపడతావు. కాబట్టి ఎవరినొక మాట అన్నా సరే ఆలోచిస్తావు, కానీ నువ్వు మాత్రం సులభంగా ఒప్పించేస్తావు తల్లి.
ఎవరి దగ్గర ఏది ఆశించవు, కొంచెం నిజాయితీగానే ఎక్కువగానే ఉంటావు. ఎక్కడ కూడా అబద్ధం అనేది మాట్లాడినా వెంటనే నోరనేది తిరగబడేలా సమాధానం వస్తుంది. వారిని నొప్పించకుండానే వచ్చిన వాళ్ళకి వత్తాసు పలకలేదని నీ మీద కొంచెం కోపంగానే ఉంటారు బిడ్డ. దీని మంచి లక్షణాలున్న నీకు విరోధులే అనేది ఒకరిద్దరు ఖచ్చితంగా ఉంటారు. ఈ ఇద్దరు ఎక్కువ ఉన్నారు బిడ్డ. ఎందువల్లంటే నువ్వు నీ మంచితనం వల్ల అందరిలో నీకు విలువ పెరుగుతుంది కదా. నువ్వు అందరికంటే మంచి స్థాయిలో ఉండేలా ఉన్నావు. అందరికీ కూడా గౌరవాన్ని ఇస్తున్నావు. ఎవరి దగ్గర చేయి చాచకుండా నువ్వు దర్జాగా బ్రతుకుతున్నావు. అదంతా కూడా వాళ్లకు అసూయగా ఉందమ్మా. నీ సాయి దయ వల్ల, అంటే నీ సాయిని మొక్కడం వల్ల అన్నీ కూడా చక్కగా జరుగుతున్నాయి. ఇదంతా కూడా నీకు కడుపులో మంటగా ఉంది కదమ్మా. ఎలా అయినా సరే నేను కిందకి రావాలని, నీకంటే ఒక స్థాయి ఎక్కువగా వెళ్ళాలని ఆరాటపడుతున్నావు. దానివల్ల ఎవరి దగ్గర అంటే నొప్పించకుండా ఎవరి దగ్గర నీ గురించి చాడీలు చెప్పాలని ఎదురు చూస్తూ ఉన్నారు బిడ్డ. నీకైన వాళ్ళ దగ్గర కానీ వాళ్ళ దగ్గర లేనిపోనివి చెప్పాలని చూస్తున్నారు. నిన్ను ఒక మెట్టు దిగజార్చాలని చూస్తున్నారు. నువ్వు ఏదైనా సరే ఒక పని చేయాలంటే దానికి వారు తెలుసుకుని ముందుగా వాళ్ళు చేసే దాంట్లో విజయాన్ని సాధించేస్తున్నారు. తర్వాత నువ్వు చేసావు కాబట్టి వాళ్ళని కాపీ కొట్టావు, వాళ్ళని అనుసరించావు అని అపోహం నీ మీద వేసేస్తున్నారమ్మా. అలాంటి అబంధం నీ మీద వేసేస్తున్నారు. కానీ ఆలోచన నీది, ముందర ఆలోచన నీదే కదా. వాళ్ళు నీ యొక్క మనస్తత్వం మాటల వల్ల తెలుసుకుని ముందుగా దాన్ని చేసుకుంటున్నారు. దానివల్ల వాళ్ళని చూసి చేసినట్లుగా వాళ్ళు క్రియేట్ చేసుకుంటున్నారు. ఇలాగే నీకు శత్రువులు పెరిగిపోతున్నారమ్మా. నీ పనులు అడ్డంకులు వస్తున్నాయని, నీకు విజయం రాలేదని, నువ్వు అనుకుంటున్నది ఏది జరగలేదని అంటున్నావు కదా. ఇవే అడ్డంకులు. ఇదంతా కూడా నేను చూసి ఓర్వలేక, ఏం పర్వాలేదు బిడ్డ, నీ బాబా ఉన్నాను కదా, నన్ను మీరు ఏదైనా సరే జరుగుతుందా లేదంటే కొన్నిసార్లు నరదృష్టి నరఘోష అనేది నీ మీద పడ్డం వల్ల ఏ అంటే ఈ యొక్క కష్టాలన్నీ కూడా నీకు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ కష్టాల వల్ల నువ్వు ఇలా మనశ్శాంతి లేకుండా ఉన్నావు. నేను ఏది కూడా సరిగ్గా చేస్తున్నానా, ఏది నాకు కలిసి రావడం లేదే, ఎందుకు నేను ఎవరిని ఏం అనడం లేదు, ఏ మాటకి అంటే నా మట్టుకు నేను బ్రతుకుతూ ఉన్నాను, నాకెందుకు ఇన్ని ఇబ్బందులు, ఇన్ని మాటలెందుకు, అనవసరంగా నన్ను ఎందుకు నిందిస్తున్నారని ఈ బాధ మొత్తాన్ని కూడా నిన్ను ఓర్వలేని వారు చేసే పనమ్మా. ముఖ్యంగా నువ్వు కొన్ని రోజులుగా ఇబ్బందికి గురవుతున్నావు కదా, వాటి వల్ల నీకు సరిగ్గా నిద్ర లేదు, సరిగ్గా తిండి కూడా ఉండడం లేదు, కొంచెం డబ్బు కూడా ఇబ్బంది పడుతున్నావు. ఎక్కువగా ఆలోచించడం వల్ల నీ ఆరోగ్యం కూడా అంతగా బాగోడం లేదు. ఇవన్నీ కూడా కారణం నరదృష్టి తల్లి. ప్రతి ఆదివారం నీ ఇంట్లో ఎవరైనా సరే పెద్దవాళ్ళుంటే వారి చేత చక్కగా దిష్టి తీయించుకో.
పెద్దవాళ్ళ చేత దిష్టి తీసినప్పుడు నరఘోష అనేది దూరం అవుతుందమ్మా. ఇలా చూడటానికి వినడానికి చాలా చిన్నదనిపించినా సరే ప్రమాదకరం. తెలియకుండానే చెడు ప్రభావం అనేది ఆవహిస్తుంది తల్లి. నరదృష్టికి నాపరాయి కూడా పగిలిపోతుంది కదా, అంత శక్తి ఉంటుంది. చెడు దృష్టి దూరం చేసుకో. ఉప్పుతో ప్రతి వారం కూడా పెద్దవాళ్ళ చేతులతో దిష్టి తీయించుకుంటూ ఉండు. చక్కగా కొద్ది రోజులకి ఆ చెడు ప్రభావం అనేది తొలగిపోతుంది. నువ్వు చేసే పనులన్నీ కూడా కలిసి వస్తాయి బిడ్డ. ఇక ఏ పని చెయ్యాలన్నా సరే దైవ నామస్మరణం చెయ్యు. నువ్వు నమ్మిన బాబా నామస్మరణం చేస్తూ ఉండు. నీకు దైవారాధన వల్ల దైవబలం, ఈ సాయి గురు బలం నిన్ను ఆవహించి చెడు ప్రభావము అంతా కూడా దూరం అవుతుంది. చెడు ప్రభావం నిన్ను ఆవహించినా నీకు ఎలాంటి ఆపద రాకుండా ఉంటుంది. ఎలాంటి నష్టాలు కష్టాలు దూరం అయిపోతాయి. అవి అంటని అంటకుండా గురుబలం అనేది నిన్ను కాపాడుతూ ఉంటుందమ్మా. ఇలా చేయి తల్లి, ఖచ్చితంగా నీ సాయి యొక్క అనుగ్రహం నీకు తప్పకుండా ఉంటుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.